హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఎక్కడికి వెళ్ళానంటే ఈరోజు బాబా గుడికి వెళ్తున్నానండి. అదైనా మా పూర్ణ మా అమ్మగారింటి దగ్గర బాగుంటుందండి, తీసుకెళ్దామా వెళ్దామా అనేసి ముందు ఒక పని చూసుకుని తర్వాత బాబా గుడికి వెళ్తున్నామండి. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు శుభాకాంక్షలు అండి. ఈ గురు పౌర్ణమి సాయిబాబా అందరినీ చల్లగా చూడాలని, మీ పిల్లల్ని మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని. ఈ లోపల గుడి వచ్చేసిందండి. అంటే పూర్ణ అమ్మగారు ఇంటి దగ్గర ఆటోలు కూడా సేవ చేస్తున్నారండి. అక్కడ ఆటోలు ఎలాగంటే గుడికి వచ్చి వాళ్ళని వెళ్ళి వాళ్ళని ఫ్రీగా దింపుతున్నారండి ఆటో వాళ్ళు. ఎంత మంచి వాళ్ళు చూడండి. గుడి అయితే ఎంత చిన్న గుడి అయినా సరే చాలా చాలా రష్గా ఉంటుంది కండి బాబా గుడి. గురు పౌర్ణమి గురించి మనం ఏంటంటే బాబా గుడిలో అయితే దర్శనం చేసుకున్నామండి. ఇంకా బాబా గారు సహనం ఉండాలి అంటారండి మనిషికి. మనిషికి సహనం ఉండాలండి ముందు. అలాగే మేము భోజనాల దగ్గరికి అయితే వచ్చేసామండి. నా వీడియో సపోర్ట్ చేయని కారణంగా నేను పెద్ద వీడియో తీయలేకపోయాను, చిన్నగా తీసానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో చూడండి, భోజనాలు అయితే పూర్తయిపోయి మేము బాబా దర్శనం అయితే చేసుకున్నామండి.